హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. ఈరోజు పలు జిల్లాల్లో స్కూళ్ళు, కాలేజీలు మూసివేత. ఎందుకు, ఏమిటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విద్యార్థులకు అలర్ట్. నేడు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా బంద్కి అయితే పిలుపునిచ్చారు. ఎందుకు ఏంటని చూస్తే తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ఇవాళ చాలా జిల్లాల్లో ప్రైవేట్ స్కూల్స్తో పాటు కాలేజీలన్నీ కూడా మూతపడనున్నాయి. కారణం ఏంటని చూస్తే కనుక విద్యార్థి సంఘాల భౌతిక దాడులను నిరసిస్తూ ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రైవేటు విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చింది వరంగల్ జిల్లా ఎయిడెడ్, అన్ఎయిడెడ్ ప్రైవేటు పాఠశాలల సంఘం. హనుమకొండ, వరంగల్, భూపాలపల్లి, జనగాం, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లోని అన్ని ప్రైవేటు స్కూల్స్, కాలేజీలు బంద్ పాటించాలని ఈ సందర్భంగా కోరింది. విద్యార్థి సంఘాల నాయకులు చందాల కోసం అంటూ వెళ్లి పాఠశాల యాజమాన్యంపై దాడికి దిగడం అనేది హనుమకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది ఈ యొక్క ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలల సంఘం. ఈ చందాల దందాల నుంచి విముక్తి కల్పించాలంటూ ఈ సందర్భంగా డిమాండ్ చేసింది. అదే సమయంలో ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థల బంద్ పాటించాలని కూడా పిలుపునిచ్చింది. సో హనుమకొండ, వరంగల్, భూపాలపల్లి, జనగాం, ములుగు, మహబూబాబాద్ జిల్లాలోని అన్ని ప్రైవేటు స్కూల్స్, కాలేజీలు కూడా ఈరోజైతే కనుక బంద్ పాటిస్తున్నాయి.